చెప్పండి
సార్ నమస్తే, నా పేరు వచ్చేసి సిరితోటి గిరిబాబు. నేను వచ్చేసి ఉలవపాడు పంచాయతీ గ్రామ పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. పోతే ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా రోడ్లు సార్, రోడ్లు అయితే అస్తవ్యస్తంగా ఉన్నాయి. దాదాపు కిలోమీటర్లు దాదాపు తిక్కి అంటే పక్కన ఉన్నటువంటి విలేజ్ కొల్లూరుపాడు అనే ఒక ఇదే పంచాయతీలో ఒక భాగము, దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది సార్ రోడ్డు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆ రోడ్డు చాలా చక్కగా ఉండేది. జగనన్న కాలనీ అనే పేరుతోటి ఆ రోడ్ని పెద్ద పెద్ద ట్రిప్పర్లు పెట్టి గందరగోళంగా అసలుకి మనుషులు తిరగనటువంటి ఇదిగా చేసి చేసేసారు. చేసినటువంటి వాళ్ళు ఆ ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా పట్టించుకున్నటువంటి పాపన పోలేదు ఆ రోడ్డు పరిస్థితిని. తర్వాత కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, అంతకుముందు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఇంటూరి నాగేశ్వరరావు గారు, కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి, ఈ పరిస్థితిని అన్నిటిని కూడా గమనించేవాడు మామూలుగా ప్రజల్లో తిరుగుతూ. అతను అధికారంలోకి రాగానే ఆ రెండు కిలోమీటర్ల రోడ్డుని వెంటనే శాంక్షన్ చేసి ఒక్క రెండు నెలల్లోనే పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు చాలా ప్రశాంతంగా హాయిగా ఇప్పుడు అది ఆ రూటు మళ్ళా కందుకూరుకు కూడా టచ్ అవుతుంది, ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. అదేవిధంగా గ్రామాల్లో చూసుకుంటే కనుక పంచాయతీ రోడ్లు ఈ గత ఐదు సంవత్సరాల్లో కూడా ఒక్క రోడ్డు కూడా వేసింది లేదు. ఇప్పుడు సుమారు దాదాపుగా ఒక పది పది బజార్ల వరకు కూడా, ఉదాహరణకి మా గ్రామంలో అయితే ఉలవపాడు పంచాయతీలో అయితే కనుక ఒక పది మేజర్ బజార్స్ వేయడం జరిగింది. అదేవిధంగా సూపర్ సిక్స్లో భాగంగా మనం ఆ రోజు వచ్చేసి చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి తల్లికి వందనం దాదాపుగా ఈ విలేజీలో వచ్చేసి ఐదుగురికి ఒకే కుటుంబంలో ఐదుగురికి ఐదుగురు పిల్లలకి పడిన పడినటువంటి పరిస్థితి తల్లికి వందనం అంటే ఐదుగురు కంటే ఒకే కుటుంబంలో ఐదుగురికి కూడా పడినటువంటి పరిస్థితి.
ఒకే కుటుంబం.
అదేవిధంగా ఇద్దరు ఇద్దరున్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా మాకు పడ్డాయి అని చెప్పినటువంటి వాళ్ళే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పోతే అదేవిధంగా మూడు గ్యాస్ ఈ సంవత్సరానికి వచ్చేసి మూడు గ్యాస్ సిలిండర్లు బ్రహ్మాండంగా అది మూడో విడత నడుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఓకే, అది ఒక పది రోజులు అయినప్పటికి కూడా పడుతున్నాయి, అందరూ కూడా ఓకే సాటిస్ఫాక్షన్గానే ఉన్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఆ రోజు వచ్చేసి పన్నెండున్నర వెయ్యి పన్నెండున్నర వెయ్యి ఇచ్చేటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. అందులో భాగంగా వచ్చేసి ఒక మూడు నెలల క్రితం ఒక ఏడు వేల రూపాయలు, ఇప్పుడు రీసెంట్గా ఒక ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది. దానికి కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా మా సూపర్ హిట్ అయినటువంటి బస్సు బస్సు ప్రయాణం సార్ చాలా బాగా సక్సెస్ అయిందని అనుకుంటున్నాం. చెప్పినట్టు కూటమి ప్రభుత్వం చెప్పినట్టు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మహిళలకి ఆధార్ కార్డు చూపిస్తే చాలు బస్సు ప్రయాణం అయితే కూడా చేశారు. అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు, రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఆ దిశగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్నారు. అందులో మెగా డిఎస్సి కూడా దాదాపు పదహారు వేల చిల్లర నోటిఫికేషన్ వేసి వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెన్షన్లు సార్, వృద్ధులకు వృద్ధులు వృద్ధులకు కానీ
వికలాంగులు.
దివ్యాంగులకు కానీ వితంతువులకు కానీ, ఉదాహరణకు ఆ రోజు వచ్చేసి మూడు వేల రూపాయలే ఉండింది. చెప్పిన మాట ప్రకారం గెలవంగానే ఫస్ట్ నెలలో అయితే కనుక మూడు వేలుకి మూడు నెలలు అంటే ఒక మూడు నెలలు ఇచ్చి ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే అతను చెప్పినటువంటి సీఎం గారు చెప్పినటువంటి మాట ప్రకారం దాదాపు దేశంలో అలాంటి పరిస్థితి అంటే నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి గవర్నమెంట్ దేశంలో కూడా ఎక్కడా కూడా లేదనుకుంటున్నాను నేనైతే కనుక. ఉదాహరణకు అదేవిధంగా ఒక ఆదివారం
సరే, మరి కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ప్రజలకి ఎన్నో మెయిన్ వాళ్ళ ప్రజలు కోరుకుంది అభివృద్ధి, అభివృద్ధి కూడా కోరుకున్నారు. మరి అభివృద్ధి దిశగా మీ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది
ఎస్ సార్, పోలవరం అయితే కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంగా జరుగుతున్నది. అదేవిధంగా అమరావతి, అమరావతిని మనం ఆ రోజు చెప్పలేదు. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అతను వచ్చేసి నా నలభై వేల ఎకరాలు కావాలి అన్నాడు. తర్వాత రాగానే నలభై వేల ఎకరాలు ఎందుకు, ఒక ఐదు వందల ఎకరాలు అయితే సరిపోదా అనే పరిస్థితి. ఇప్పుడు వచ్చేసి అమరావతి కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ మా కందుకూరు నియోజకవర్గంలో వచ్చేసరికి ఇండోసియల్ అని చెప్పేసి ఒక కొత్త కంపెనీని తీసుకొచ్చేసి దానికి భూసేకరణ కూడా జరుగుతుంది కరేడు ప్రాంతంలో. అదేవిధంగా రామాయపట్నం పోర్టు కానీ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి కందుకూరు నియోజకవర్గం అభివృద్ధికి మాత్రం అహర్నిశలు మాత్రం మన ఇంటూరి నాగేశ్వరరావు గారు కష్టపడి మాత్రం పనిచేస్తున్నాడు సార్.
సార్? మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి పంచాయతీ ఎన్నికలకు సిద్ధం అవ్వండి అని చెప్పేసి ఏర్పాట్లు ప్రారంభం చేస్తా ఉన్నామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అనౌన్స్ చేసింది.
అవును,
మరి రాబో రోజుల్లో, రాబో నాలుగైదు నెలల్లో మరి స్థానికంగా ఎన్నికలు ఆ కోలాహలం జరగబోతా ఉంది. మరి గ్రామాలలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? ప్రజల్లో కూటమి ప్రభుత్వం పాలన పట్ల ప్రజలేమనుకుంటున్నారు?
బ్రహ్మాండమైనటువంటి స్పందన ఉంది సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వైపు. ఎందుకంటే ఒక పక్క అభివృద్ధి పల్లెల్లో వచ్చేసి మనం చూస్తూ ఉన్నాము, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం వైపు ఉండటానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కానీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో ఇన్ అవుతుంది.